గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 26వ డివిజన్ శ్రీ సాయి హోమ్స్ కాలనీలో కొలువుదీరిన గణనాథునికి 9 రోజుల పాటు శ్రీ సాయి హోమ్స్ వేళ్ఫెర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా కుంకుమార్చన, సంస్కృతి కార్యక్రమాలు, యాగం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు ఆదివారం దాదాపు 500 మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు బాలాజీ గౌడ్, కోశాధికారి మోహన్ నాయక్ మాట్లాడుతూ గణనాథులను ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రజలు పూజించుకుంటున్నారని అన్నారు. విగ్రహాన్ని పెట్టినప్పటి నుండి నిమజ్జనానికి వెళ్లేంత వరకు వచ్చే కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కాలనీ కార్యవర్గ సభ్యుల సహకారంతో ముందుకెళ్తున్నామన్నారు. కాలనీలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రజలందరినీ చల్లని చూపులతో చూడాలని ఆ విఘ్న నాయకుడిని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో శశికాంత్ జోషి, వైస్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షుడు ఈరులాల్ నాయక్, రాజాబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకటేష్ యాదగిరి, సలహాదారులు Mohan Reddy, Shekar, Anjaiah, joint secretary Ramesh Goud, Sushesh Kumar, sports and culture chairman Mallikarjun, Raju, Chandrudu, Pandu Nayak, Prashanth, Sai, వివిధ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు, కాలనీ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ವಿಶ್ವವಿನಾಯಕಗೆ ಪ್ರಥಮಾಂಜಲಿ.
ಪ್ರಥಮ పుష్పాంజలి నాట్య గణపతిಗೆ రవికోటి తేజనిಗೆ విఘ్న నివారకಗೆ విశ్వవినాయకಗೆ.
కాలనీ అయినటువంటి శ్రీ సాయి హోమ్స్ almasgudaలో ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా గత 9 రోజుల నుంచి జరుపుకుంటున్నాం. 11వ రోజు నిమజ్జన కార్యక్రమం వరకు కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. మా ఈ కార్యక్రమానికి అనేక ముఖ్య అతిథులు కూడా ప్రతిరోజు హాజరవి ఈ వినాయక చవితి ఉత్సవాలను విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా మా గౌరవ కార్పొరేటర్ శ్రీ రామిడి రామరెడ్డి గారు, అదేవిధంగా ఇతర కార్పొరేటర్లు ఏనుగు రామరెడ్డి గారు కూడా విచ్చేసి మా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈ ప్రాంతంలో ఉన్న వివిధ పార్టీ వాసులు, ముఖ్యంగా నవారు మల్లారెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకులు గారు, బోయపల్లి రాఘవేందర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు, పార్టీలకు అతీతంగా బీజేపీ నాయకులు జంగారెడ్డి గారు అందరూ మా కాలనీ అసోసియేషన్కి ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపానికి విచ్చేసి వారు ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు తీసుకొని మాకు కూడా సంతోషాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ గణనాయకుని యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా కొనసాగిస్తామని, వినాయకుని పూజన వల్ల అందరం కూడా బిజీగా ఉండే ఈ 9 రోజులు మమ్మల్ని అందరినీ ఒక యూనిటీగా పట్టి ఉంచి మమ్మల్ని అందరినీ సంతోషంగా కలిపి ఒక వేడుకలాగా అందరం ఒక కుటుంబంలాగా కలిసి ఉండే విధంగా ఆ గణనాయకుడు ఈ అవకాశాన్ని ఈ 9 రోజుల రూపంలో మాకు ఇచ్చాడు. అదే గణనాయకుడిని మేము మా కాలనీ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని, అందరూ అభివృద్ధి చెందాలని, దాంతోపాటు సర్వే జన సుఖినో భవంతు అన్నట్టు భారతదేశంలో ఉన్న అందరికీ మంచి చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం.
శ్రీ సాయి హోమ్స్ వేళ్ఫెర్ అసోసియేషన్ తరపున తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా బడంగ్పేట మున్సిపాలిటీ almasgudaలోని శ్రీ సాయి హోమ్స్ కాలనీలో ఘనంగా 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు బాలగంగాధర్ తిలక్ స్వతంత్ర పోరాటంలో ఒక యూనిటీ కోసం వాడవాడలో విఘ్నేశ్వరుని పెట్టి ఒక యూనిటీ క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇదే శ్రీ సాయి హోమ్స్లో మా యూత్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ క్విజ్ కాంపిటీషన్ కానీ, ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, ఇంకా మిగతా ఈవెంట్స్ కూడా కండక్ట్ చేసి సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు న్యూ బాడీ ఫామ్ అయింది. బాలాజీ సార్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యం మరియు శశి గారి ఆధ్వర్యంలో కాలనీ మెయిన్ ఎజెండాగా మేము కమ్యూనిటీ హాల్ మీద ఫోకస్ చేస్తున్నాం. అదేవిధంగా డ్రైనేజ్ అవుట్లెట్ మీద కూడా ఫోకస్ చేస్తున్నాం. గ్రీన్ జోన్ సమస్య మీద కూడా ఫోకస్ చేస్తూ ఈ అసోసియేషన్ ఈ ఫోకస్ చేయడం కోసం కార్పొరేటర్ రామిరెడ్డి రామిరెడ్డి గారు కానీ మేయర్ సపోర్ట్తో ఈ మూడు ప్రాబ్లమ్స్ని మేము ఫుల్ఫిల్ చేస్తూ ఆ భగవంతుడైన గణేశ్వరుని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు Engineers Day, Science Day, Mokshagundam Visvesvaraya birthday సందర్భంగా శ్రీ సాయి హోమ్స్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్విజ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్విజ్ కాంపిటీషన్ మన కల్చరల్ అండ్ స్పోర్ట్స్ చైర్మన్ అయిన మల్లికార్జున్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.